సార్ అట్లనే ఇప్పుడు చూసుకుంటే చాలామంది హోమియోపతి మెడిసినే కాకుండా సో బయట మెడిసిన్ కూడా తీసుకునేటప్పుడు ఈ మధ్యకాలంలో అంటే ఫోన్లో చూసేసేసి ఈ డిసీజ్ వచ్చిందని చెప్పి మెడిసిన్ తీసుకుంటారు. సో హోమియోపతిలో కూడా అట్లా వెంటనే తీసుకోవచ్చు అంటారా? సో డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా.
సి ఇది చాలా కాంట్రవర్సీ టాపిక్ అండి.
ఎస్.
ఏ డా ఏ పేషెంట్ కూడా అలోపతి అయినా, ఆయుర్వేద అయినా, సిద్ధ అయినా డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా ఓన్గా ట్రీట్మెంట్ చేయడం అనేది తప్పు. అది ఎవ్వరు ఎంకరేజ్ చేయకూడదు. సో నన్ను అడిగితే అలా చేయకూడదనే చెప్తాను. బట్ మనం ప్రాక్టికల్గా గమనించినప్పుడు ఇప్పటికీ చాలామంది మెడికల్ స్టోర్కి వెళ్ళి వాళ్ళకు డిసీజెస్ చెప్పి ట్రీట్మెంట్ అనేది తీసుకుంటున్నారు. బట్ మీరు ఒక చిన్న తేడా గమనించండి. ఏదన్నా ఒక ఏరియా తీసుకొని దాంట్లో అలోపతి ఫార్మా స్టోర్స్ ఎన్ని ఉన్నాయి, హోమియోపతి ఫార్మా స్టోర్స్ ఎన్ని ఉన్నాయి అని కంపేర్ చేయండి.
ఓకే.
మీకు ఆల్మోస్ట్ హోమియోపతి ఫార్మా స్టోర్స్ అనే ఫార్మసీ స్టోర్స్ అనేవి ఎక్కడా కనపడవు. మణికొండ అనేది తీసుకోండి. ఈ ఏరియాలో మణికొండ అనేది ఏరియా, ఈ ఏరియాలో మూడు వందల యాభై మంది హోమియోపతి డాక్టర్లు ఉన్నారు ఈ ఏరియాలో, ఓన్లీ మణికొండ ఏరియాలో. మేబీ ఒక ఫైవ్ స్క్వేర్ కిలోమీటర్ రేడియస్లో three hundred and fifty homeopathy doctors ఉన్నారు. నాకు ఎట్లా తెలిసిందంటే రేపు మెడికల్ రిప్రజెంటేటివ్స్ వస్తారు కాబట్టి వాళ్ళు చెప్తారన్నమాట.
ఓకే.
హోమియోపతి మెడికల్ స్టోర్స్ ఎన్ని ఉన్నాయి? ఒక్కటి కూడా లేదు. ఈ మూడు వందల యాభైలో ఒక్కటి కూడా హోమియోపతి మెడికల్ స్టోర్ లేదు.
ఓకే.
ఎందుకు అంటే సింపుల్ లాజిక్, ఇది ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు హెడేక్ వచ్చింది, ఫీవర్ వచ్చింది, మీరు అలోపతికి వెళ్ళారు. వాళ్ళు ఏం టాబ్లెట్ ఇస్తారు మీకు? పారాసిటమాల్ ఇస్తారు, రైట్?
Paracetamol.
So Calpol అంటారు, డోలో అంటారు, పారాసిటమాల్ ఇస్తారు. మీరు ప్రపంచంలో ఏ మెడికల్ స్టోర్కి పోయినా, అలోపతి మెడికల్ స్టోర్కి, లేకపోతే ప్రపంచంలో ఏ డాక్టర్ దగ్గరికి పోయినా, ఇండియాలో, యూఎస్లో ఫీవర్ వస్తే మీకు పారాసిటమాలే ఇస్తారనమాట. అది యూనివర్సల్ డ్రగ్.
అవును.
అంటే ఇప్పుడు ఇండియాలో ఎట్లా అయిపోయిందంటే కోవిడ్ తర్వాత అది చాక్లెట్ లాగా అయిపోయింది, అట్లా యూజ్ చేస్తున్నారు.
ఎస్.
బట్ హోమియోపతిలో అలా ఉండదు. ఫీవర్ కంటూ ఒక మెడిసిన్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ పది మందికి ఒక ఫీవర్, ఎగ్జాంపుల్ డెంగ్యూ ఫీవర్ వచ్చింది అనుకోండి, పది మందికి డెంగ్యూ ఫీవర్ వచ్చింది, పది మందికి పది డిఫరెంట్ మెడిసిన్స్ ఇస్తాం.
ఎస్. ఓకే.
అట్లా సింగిల్ మెడిసిన్ ఉండదు. హోమియోపతిలో ఎన్ని మెడిసిన్స్ ఉన్నాయంటే అరౌండ్ ఫైవ్ థౌజండ్ మెడిసిన్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ థౌజండ్ మెడిసిన్స్ డిఫరెంట్ కాన్సన్ట్రేషన్లో, నేను ఇంకా కాంబినేషన్స్కి వెళ్ళట్లేదు, కాంబినేషన్స్కి వెళ్తే కొన్ని లక్షల మెడిసిన్స్ ఉంటాయి. డిఫరెంట్ కాన్సన్ట్రేషన్స్లో అరౌండ్ ఫిఫ్టీ థౌజండ్ మెడిసిన్స్ అనేవి ఉన్నాయన్నమాట.
ఓకే.
మీకు ఫీవర్ వచ్చినా, సింపుల్ హెడేక్ వచ్చినా, లేకపోతే పెద్ద బ్రెయిన్ ట్యూమర్ వచ్చినా, ఈ ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ మెడిసిన్స్లో one or two medicines pick చేసి పేషెంట్కి ఇస్తారన్నమాట. అంటే అంత ఇండివిజువల్గా ఈ ఫిఫ్టీ థౌజండ్ మెడిసిన్స్లో one or two medicines pick చేసి ఇస్తేనే తగ్గుతుంది. యాక్యురేట్ కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయన్నమాట. ఆ ప్రిన్సిపల్స్ ప్రకారము ఇస్తేనే తగ్గుతుంది. ఏది పడితే అది ఇస్తే తగ్గదన్నమాట. అందుకు ఏ హోమియోపతి మీకు డాక్టర్స్ ఉంటారే కానీ హోమియోపతి మెడికల్ స్టోర్స్ అనేవి ఉండవు.
ఓకే.
ఎందుకంటే ఒక మందును ప్రిస్క్రైబ్ చేయాలంటే డాక్టర్కి మంచి క్వాలిఫికేషన్ ఉండాలి, మంచి నాలెడ్జ్ ఉండాలి, మంచి ఎక్స్పీరియన్స్ ఉండాలి, మంచి కాంపిటెన్సీ ఉండాలి. ఇన్ని ఉన్న డాక్టరే కరెక్ట్ మెడిసిన్ ఇవ్వగలడు హోమియోపతిలో. హోమియోపతిలో మెడిసిన్ పికింగ్ అంటే ఏదర్ ఒక సింపుల్ హెడేక్ కానీ లేకపోతే సీరియస్ బ్రెయిన్ ట్యూమర్కి కానీ చాలా కష్టం అది. ఓన్లీ ఇన్ని qualities, knowledge, experience, qualification, competence ఉన్న డాక్టర్లు మాత్రమే చేయగలరు అన్నమాట ఇది.
సార్ ఇప్పుడు ఈ హోమియోపతి మెడిసిన్స్ వృద్ధులు ఉంటారు కదా, బాగా ఏజ్ మీద పడిపోయిన వాళ్ళు, సో వీళ్ళు అంటే స్త్రీలు యూజ్ చేయొచ్చు అంటారు, గర్భిణితో ఉన్న వాళ్ళు?
రైట్. హోమియోపతి అనేది మెడిసిన్ డిఫరెంట్ లైఫ్ ఫేజ్ ఫేజెస్లో యూజ్ చేయొచ్చు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ థర్డ్ జెండర్ కానీ అందరూ యూజ్ చేయొచ్చు. ఎక్కడి నుంచి యూజ్ చేయొచ్చు అంటే ఈవెన్ ఒక పిల్లవాడు పుట్టక ముందు నుంచి ఒక ఫాదరు మదర్ ఉన్నారు, వాళ్ళకి కన్సెప్షన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే ప్రెగ్నెన్సీ వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫాదరు మదరు ఇద్దరు యూజ్ చేయొచ్చు. అదేవిధంగా ఒక్కసారి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ రాకుండా మదర్కి కానీ బేబీకి కానీ కాంప్లికేషన్స్ రాకుండా హోమియోపతి యూజ్ చేయొచ్చు. డెలివరీ టైంలో బేబీకి కానీ మదర్కి కానీ కాంప్లికేషన్స్ రాకుండా యూజ్ చేయొచ్చు. పిల్లలు పెరిగే టైంలో అంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు హోమియోపతి యూజ్ చేయొచ్చు, అన్ని డిసీజెస్కి యూజ్ చేయొచ్చు. అడాల్సెంట్ అంటే యుక్త వయసులో ఉన్నప్పుడు కూడా అన్ని ప్రాబ్లమ్స్కి హోమియోపతి యూజ్ చేయొచ్చు. అదే అడల్ట్ అయినాక కూడా, పెద్దవాళ్ళు అయినాక కూడా యూజ్ చేయొచ్చు, ముసలి వాళ్ళు అయినాక కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే.
ఇవన్నీ యూజ్ చేసినట్టంటే మీరు ఏది వేరే ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్తో పోల్చుకున్నా అలోపతి కానీ, ఆయుర్వేద కానీ, యునాని కానీ, సిద్ధ కానీ వీటికంటే చాలా బెటర్గా మెడిసిన్ పనిచేస్తుంది. ఇంకో బ్యూటిఫుల్ థింగ్ హోమియోపతిలో ఏంటంటే వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ చాలా వరకు పనిచేస్తుంది.
ఓకే.
Fidicus Homeopathy.